హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఇవాళ అయితే ఒక వ్లాగ్ షేర్ చేస్తున్నానండి. ఫ్రైడే వ్లాగు, లాస్ట్ ఫ్రైడేది, అంటే మొదటి శ్రావణ శుక్రవారం రోజు వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా ఆ రోజైతే నేను ఉదయం 3 గంటలకే నిద్ర లేచాను. ఎందుకు లేచాను, ఆ డే అంతా ఎలా గడిచింది అన్నది మీతో ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇంకా 3ంటికి నిద్ర లేచాక ఇంట్లోనూ బయట అంతా క్లీన్ చేసుకుని ముగ్గులు పెట్టేసుకుని నేను ఫ్రెష్ అయిపోయి ముందుగా దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇంత ఎర్లీగా ఎందుకు లేచానంటే ఇంకా మేమైతే vijayawada వెళ్ళాలండి, ఒక ఫంక్షన్ ఉంది దానికోసం అనమాట. మామూలుగా అయితే ముందు రోజు నైటే వెళ్ళొచ్చు, కాకపోతే ఇంకా శ్రావణ శుక్రవారం అందున మొదటి శుక్రవారం కదా, ఇల్లు అలా వదిలేసి వెళ్ళాలంటే ఏంటోగా అనిపించింది, ఇంట్లో దీపం పెట్టుకుని వెళ్ళాలనిపించింది. సో అందుకని చెప్పి ఇంకా ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవుదామని 3 గంటలకైతే నిద్ర లేచి ఇంక ఇదిగోండి 4 గంటలకల్లా నా పనంతా అయిపోయింది. మా పిల్లలైతే రెడీ అవుతూ ఉన్నారు వన్ బై వన్. ఇంక ఇల్లంతా చక్కగా ఇలా పువ్వులతో అన్నీ అలంకరించుకుని దీపం పెట్టుకుని ఇంటి ముందు ముగ్గు పెట్టుకుని వెళ్తే సంతోషంగా చాలా పాజిటివ్గా అనిపిస్తుంది కదా. సో అందుకని చెప్పి కొంచెం హడావుడి పడినా సరే ఇంకా ఎర్లీ మార్నింగే స్టార్ట్ అవుదామని చెప్పి పొద్దున్నే నిద్ర లేచి ఇంక ఈ పనులన్నీ అయితే చేసేసాను. ఇంకేదన్నా ప్రయాణం ఉందంటే ముందు రోజు నుంచే కొంచెం హడావుడి, టెన్షను, ఇంకా నిద్ర పట్టదు కదా. నైట్ పడుకునేటప్పటికే 11, 11:30 అయింది. ఇంకా మార్నింగ్ 3 కల్లా ఇంకా లేచి ఇంకా అన్ని పనులు చేసుకుని కాఫీ తాగి స్టార్ట్ అయిపోయాము. దారిలో మా ఆడపడుచుని పిక్ చేసుకుని, ఎర్లీ మార్నింగే కాబట్టి ట్రాఫిక్ అది ఏముండదు, ఫాస్ట్గానే వెళ్ళిపోవచ్చు. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే మధ్యలోనే చేసాంలేండి. ఇలాంటప్పుడు హోటల్కి వెళ్ళి అక్కడ ఆర్డర్ చేసి తినడం ఇవన్నీ కొంచెం టైం టేకింగ్ కదా. సో అందుకని చెప్పి రోడ్ సైడే తినేసాము. అవేంటంటే రెడీగా ఉంటాయి, మనకి ఫాస్ట్గా సర్వ్ చేస్తారు. సో ఇలా ఏదన్నా హరీ మీద వెళ్తున్నప్పుడు రోడ్ సైడే తినేస్తాము. కొంచెం ఆరాంగా ఉన్నాము, మనకి ఎటువంటి హడావుడి లేదనుకుంటే హోటల్కి వెళ్ళి ప్రశాంతంగా ఎంజాయ్ చేస్తాం అనమాట. సో ఇవాళ అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ రోడ్ సైడ్ తినేసి ఇంకా మళ్ళీ వెంటనే స్టార్ట్ అయిపోయాము. అర్లీగానే స్టార్ట్ అయ్యాం కాబట్టి ట్రాఫిక్ లేదు, ఫాస్ట్గానే రీచ్ అయిపోయాం. ఇంక ఇదిగోండి దుర్గగుడి అయితే వచ్చేసింది. కృష్ణమ్మ అయితే ఎంత నిండుగా ఉందోనండి, అంటే వరదలు వస్తూ ఉన్నాయి కదా, అసలు వాటర్ అయితే ఫుల్గా ఉండి చూడటానికి భలేగా అనిపించింది. 4:30 కల్లా స్టార్ట్ అవ్వాలనుకున్నాము, కొంచెం ఇంకా అటు ఇటుగా దగ్గర దగ్గరగా 5 అయిపోయింది స్టార్ట్ అయ్యేటప్పటికి. ఇంకా దారిలో మా ఆడపడుచుని పిక్ చేసుకుని ఇంకా మధ్యలో బ్రేక్ఫాస్ట్ అట్లా కొన్ని బ్రేక్లు ఇచ్చుకుంటూ ఫైనల్గా మేము ఇంటికి వచ్చేసరికి అయితే మా అక్క వాళ్ళ ఇంటికి లేండి, vijayawadaలో మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడికి వచ్చేసరికి 10:45 ఏమో అయింది. ఇంకా వెంటనే ఇంకా హడావుడి కదా, రెడీ అవ్వాలి ఫంక్షన్కి, అప్పటికే లేట్ అయిపోతుందని చెప్పి అనుకుంటూ ఇంకా కాఫీలు కబుర్లు అట్లా ఒక 15 మినిట్స్ అయితే టైం అయిపోయింది.
ఇంకా ముగ్గురు ఆడవాళ్ళం రెడీ అవ్వాలంటే తెలిసిందేగా, అయినా కానీ 45 మినిట్స్లో ముగ్గురం టక్ టక రెడీ అయిపోయాము. పిల్లలు మామూలుగా అయితే వాళ్ళే రెడీ అయిపోతారు. బట్ ఇంకా ట్రెడిషనల్ వేర్ వేసినప్పుడు ఇంకా జ్యువెలరీ కానీ హెయిర్ స్టైల్ కానీ కొంచెం నేను హెల్ప్ చేస్తాను. సో అందుకని చెప్పి వాళ్ళని రెడీ చేసి నేను రెడీ అయ్యేటప్పటికి చాలా హడావుడి అయిపోయింది. ఇంకా నేనైతే శారీ కూడా పర్ఫెక్ట్గా డ్రేప్ చేసుకోలేదేమో అనిపించింది. కొంచెం హడావిడి అయింది. ఇంకా లేట్ అయిపోతుంది, అందరూ వచ్చేసి ఉంటారు. అందున మా అత్తయ్య వాళ్ళు ఫోన్ అనమాట, ఇంకా రాలేదేంటి ఇంకా రాలేదేంటని. సో ఇంకా హడావిడిగా 45 మినిట్స్లో నేను పిల్లలు రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోయాము. అక్క వాళ్ళ ఇంటికి దగ్గరే అనమాట ఫంక్షన్ హాలు. సో అదొకటి మాకు ప్లస్ అయింది. ఇంకా నేనైతే ఇదిగోండి అన్కట్ డైమండ్స్ది నెక్ పీస్ వేసుకుని కాసుల పేరేమో లాంగ్ది అది వేసుకున్నాను. ఈ శారీ అయితే రీసెంట్గానే తీసుకున్నాను, ఫంక్షన్ కోసమేలేండి. యాక్చువల్గా ఎప్పుడో తీసుకోవాలి, ఇంకా సరే ఫంక్షన్ ఉంది కదా అని ఇప్పుడు తీసుకున్నాను. ఆర్కే కలెక్షన్స్లో తీసుకున్నాను. నాకైతే ఆ కలర్ అది బాగా నచ్చింది, కలర్ కాంబినేషను. 3600 ఏమో పడింది, కానీ నాకైతే చూడగానే నచ్చిందనమాట. వెంటనే పిక్ చేశాను, అసలు ఇంకా లేట్ లేకుండా. ఇంకా వేరే కూడా చూడాలనిపించలేదు, కలర్ ఎందుకో బ్రైట్గా అనిపించింది. సో ఇంకా అదైతే తీసుకున్నాను. ఇంక ఇదిగోండి ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసాము. మేమే లేట్ అనుకుంటే ఆల్మోస్ట్ అందరూ వచ్చేసి ఉన్నారు, చుట్టాలు వాళ్ళందరూ. అక్క వాళ్ళ ఇంట్లో కూడా అసలు ఎక్కువసేపు లేము. ఇంకా అక్క కూడా వరలక్ష్మి వ్రతం చేసుకుంటూ ఉంది. చక్కగా ఆదర్శన భాగ్యం కూడా కలిగింది మాకు. ఇంకా ఆ రోజు ఇంకా అలా కొంచెం కాఫీ తాగేసి వెంటనే ఫ్రెష్ అయిపోయి స్టార్ట్ అయిపోయాము. 12 అయిపోయింది ఇక్కడికి ఫంక్షన్ హాల్కి వచ్చేటప్పటికి. ఇంకా పాపనైతే అప్పుడే తీసుకొచ్చారులేండి. ఇంకా అందరూ ఉన్నారనమాట. వన్ బై వన్ ఇంకా ఫంక్షన్కి వెళ్తే తెలిసిందే కదా, చుట్టాలందరూ ఉంటారు, అందరినీ పలకరిస్తూ చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇలాంటప్పుడే కదా అందరినీ చూడగలం. సో అందుకని చెప్పి మ్యాక్సిమం మేము ఫంక్షన్స్ అయితే మిస్ చేయము. కొంచెం టైం తీసుకుని చక్కగా అందరం వెళ్ళడానికే ప్లాన్ చేసుకుంటాము. ఇంక ఇలాంటి గ్యాదరింగ్ల వల్ల పిల్లలకు కూడా అందరూ తెలుస్తారు, చుట్టాలు ఎవరు ఏంటి ఏ వరుసలు అసలు మనకి ఎవరెవరు ఉన్నారు చుట్టాలు అని చెప్పి. సో అందుకని మ్యాక్సిమం ఫ్యామిలీ ఫంక్షన్స్ అన్నిటికీ పిల్లల్ని కూడా తీసుకెళ్ళడానికే చూస్తాము. ఇంకా పిల్లలతో అయితే సెలవు పెట్టించేసాము, ఇంకా అందరూ ఉంటారు కదా అని చెప్పి అందరూ ఫ్యామిలీలుగా అటెండ్ అయితే బాగుంటుంది కదా. సో అందుకని చెప్పి మేము కూడా నలుగురం వెళ్ళాము ఫంక్షన్కి అయితే. ఇదైతే హాఫ్ శారీ ఫంక్షన్ అండి, చెప్పలేదు కదా ఇంతకీ ఏ ఫంక్షన్ అన్నది, మా వారి కజిన్ వాళ్ళ పాపదనమాట. ఇంకా ఆ రోజు అయితే ఫంక్షన్ చూసుకుని ఇంకా అందరితో కబుర్లు చెప్పుకుని ఇంకా నైట్ ఇంకా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. ఆ రోజు అక్క వేరే పూజ కూడా చేసుకుంది. సో చాలా బిజీగా అయిపోయిందనమాట. ఇంకా నేను అసలు వేరే క్యాప్చర్ ఏం చేయలేదు. ఇదైతే next day morning, Saturday morning. Friday అంతా ఫంక్షను, జర్నీ, ఇంకా అలా అక్క వాళ్ళ ఇంట్లో పూజ, ఇంకా ఆ పేరుతో అసలు అలా అయిపోయిందనమాట. అస్సలు టైం లేదు. ఇంకా సాటర్డే మార్నింగ్ ఏంటంటే కొంచెం విజయవాడ సరౌండింగ్స్లో అవన్నీ చూద్దామని చెప్పి స్టార్ట్ అయ్యాము. మెయిన్గా నాకు అమరావతి చూడాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. అక్కడ ఏం లేదులేండి, బట్ ఆ కోర్టు, సెక్రటేరియట్ అవన్నీ చూడాలని అనిపిస్తుంది. సో ఇంకా ఫైనల్గా ఇప్పటికి కుదిరిందనమాట.
ఇంకా కట్ట రోడ్డు నుంచి ఉంటుంది కదా ఎంట్రీ అన్నది. అసలు కానీ ఇంకా అసలు ఆంధ్ర వెళ్ళామంటే నాకు ఎందుకో ఆ గ్రీనరీకి అసలు ఫిదా అయిపోతాను. ఎటు చూసినా కానీ ఆ పచ్చని చెట్లు, రకరకాల మొక్కలు ఎంత బాగా అనిపిస్తుందో. ఒక్కటే ఇక్కడ డిఫాల్ట్ ఏంటంటే క్లైమేట్ అనమాట. ఎంత హ్యూమిడిటీ ఉంటుందంటే ఇంత రైనీ సీజన్లో కూడా అసలు ఫుల్ స్వెట్టింగ్ అనమాట వాతావరణం అయితే. బట్ ఆ గ్రీనరీని చూసేసరికి మాత్రం చాలా హాయిగా అనిపించేస్తుంది. రోడ్లన్నీ చక్కగా అలా చూసుకుంటూ మంచి పాటలు పెట్టుకుంటూ జర్నీని అయితే ఎంజాయ్ చేస్తున్నాము.
అట మంగళగిరి
అర్లీగా స్టార్ట్ అవుదాం అనుకున్నాం కానీ అటు చేసి ఇటు చేసి అక్కడ ఇంట్లోనే 10:30 అయిపోయింది. ఇంకా డైరెక్ట్ ఇంకా ఇదిగోండి కట్ రోడ్ అయితే ఎక్కేస్తున్నాము. ఇంకా గూగుల్ మ్యాప్ నమ్ముకునే బయలుదేరాము. మాకు ఈ రోడ్లు అవి ఏం ఐడియా లేదు. ఇంకా మ్యాప్ పెట్టుకుని వన్ బై వన్ చూసుకుంటూ వెళ్దాం కదా అని చెప్పి ఇంకా అమరావతిలోనే వెంకటపాలెంలో వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది. చాలా బాగుందండి. అక్క వాళ్ళు చెప్పారనమాట చాలా బాగుంటుంది వెళ్ళండి అని. సరే ఇంకా ఆ గుడి కూడా అన్నీ కవర్ చేసుకుందాం అని చెప్పి స్టార్ట్ అయ్యాము.
నగరపాలక సంస్థ గుంటూరు.
కట్ట రోడ్డు అంటే అసలు ఇంకా చెప్పక్కర్లేదు, మొత్తం గ్రీనరీ ఉంటుందన్నమాట. తోటలు, అరటి తోటలు కానీ, పసుపు పంట, ఇట్లా రకరకాల తోటలు, చెట్లు, అసలు భలే ఉంటుంది చూడటానికి, ఎంత అందంగా అనిపిస్తుందో.
Straight 5.3 kilometres.
ఇంకా మా ఆడపడుచు మేము అయితే ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇలాంటి రోడ్లో ఎంతసేపు జర్నీ చేసినా అస్సలు బోర్ కొట్టదండి. ఎంత హాయిగానో అనిపిస్తుంది. వెళ్ళే కొద్దీ ఇంకా వెళ్ళాలి వెళ్ళాలి అనిపిస్తుంది ఆ డ్రైవ్ అయితే. బట్ ఈ కట్ట రోడ్డు అయితే చాలా చిన్నగా ఉందండి. మరి క్యాపిటల్కి ఈ రోడ్డు అసలు ఎలా సరిపోతుందో అనిపించింది కానీ మరి తర్వాత ఎక్స్టెండ్ ఏమైనా చేస్తారేమో కానీ వే అన్నది మాత్రం కొంచెం చిన్నగానే ఉంది.
ఏ లిల్లీ పూల తోటలు.
ఇంక ఇక్కడే చంద్రబాబు గారి ఇల్లు ఇవన్నీ కూడా ఉంటాయి కట్ రోడ్లో. ఇంకా అవన్నీ చూసుకుంటూ అట్లా చక్కగా పచ్చని పొలాలు చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము. అలాగే మంతెన గారి ఆశ్రమం కూడా వస్తుంది.
నాకు తెలిసి
నాకున్న విష్ లిస్ట్లో ఈ మంతెన గారి ఆశ్రమంలో స్టే చేయడం కూడా ఒక విష్ అనమాట. చూడాలి ఎప్పటికవుతుందో. బట్ నేను అన్ని డేస్ అలా ఉండగలనా, మెయిన్గా కాఫీ లేకుండా అని. సో అదొక్కటే ఆలోచిస్తున్నాను. బట్ చూడాలి ఎప్పటికైనా కానీ అక్కడికి వెళ్ళి స్టే చేయాలని. 15 డేస్ ఉంటుంది అనుకుంటా కదా. అట్లా కాకుండా జస్ట్ ఒక 1 వీక్ 5 డేస్ అలా చిన్న ప్యాకేజీలు ఉన్నా బాగుండు అనిపిస్తుంది. మా ఫ్రెండ్ వాళ్ళు వెళ్ళారనమాట. ఇంకా వాళ్ళ ఎక్స్పీరియన్స్ కానీ వాళ్ళు షేర్ చేసిన ఫొటోస్ అవి చూసినప్పుడు నేనెప్పుడు వెళ్తానా, నేనెప్పుడు అది ఎక్స్పీరియన్స్ చేస్తానా అని ఎంతలా ఫీల్ అయ్యానంటే చాలా బాగుంటుందండి మంతెన గారి ఆశ్రమం. మనం యూట్యూబ్లో కూడా చూడొచ్చు కదా వీడియోస్ అవి. లోపలికైతే అలో చేయలేదులేండి, ఇంకా అక్కడ సెక్యూరిటీని అడిగితే జస్ట్ అక్కడ వరకు అలో చేశారు.
మనీ
నాకు అసలు ఆ ప్లేస్కే ఎంత హాయిగా అనిపించిందంటే అసలు వదిలి రావాలనిపించలేదు, అంత బాగుంది ఆ ప్లేస్ అయితే.
ఇద్దరు వచ్చేయండి మమ్మీ, మేము ఇద్దరం 15.
గ్రీనరీ ఎవరికి నచ్చదు చెప్పండి. ఎంత స్ట్రెస్లో ఉన్నా కానీ అలా గ్రీనరీలో టైం స్పెండ్ చేస్తే ఆటోమేటిక్గా రిలీఫ్ వచ్చేస్తుంది మనకైతే.
చాలా బాగుందండి, చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. మా ఫ్రెండ్ వాళ్ళు కూడా చెప్పారు, చాలా మంచి పాజిటివ్ రివ్యూ ఇచ్చారనమాట ఇక్కడ ఆశ్రమం కానీ అక్కడున్న వర్కర్స్ వాళ్ళందరి గురించి. సో చూడాలి నా విష్ లిస్ట్ ఎప్పటికి కంప్లీట్ అవుతుందో ఇక్కడికి వెళ్ళి స్టే చేయడం అన్నది. అంటే ఏదో హెల్త్ పాడైపోయి హెల్త్ని ఇది చేసుకోవడానికని కాదు, నాకేంటంటే జస్ట్ అక్కడ ఆ ఫీల్ని ఎంజాయ్ చేయాలి. అక్కడ స్టే చేసి జస్ట్ లైక్ కేరళలో స్టే చేస్తే ఎలా ఉంటుంది అలా అనిపిస్తుందేమో నాకు, ఆ గ్రీనరీ అది చూస్తే అలా అనిపిస్తుంది. సో అదొకటి ఉందన్నమాట. ఇంకా కాసేపు చక్కగా అలా చూసి కొన్ని ఫొటోస్ దిగి ఇంకా స్టార్ట్ అయిపోయాము. చెప్పాను కదా ఇంకా వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది అని చెప్పి అక్కడికనమాట. ఇవన్నీ దగ్గర దగ్గరలోనే ఉన్నాయండి, మ్యాప్ పెట్టేసుకుంటే ఈజీగానే ఉంటుంది.
అది కూడా బాడీకి ఒక ఇదనమాట, జస్ట్ లైక్ ఎక్సర్సైజ్. సూరపనేని విష్ణు చైతన్య.
ఇంకా మేమైతే క్యాపిటల్ అంటే కొంచెం ఇంకేదోదో బాగుంటుంది, అంతా బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ ఇదంతా కొంచెం హడావుడిగా ఉంటుంది అనుకున్నాం. కానీ అస్సలు రోడ్లన్నీ చాలా ఖాళీగా ఉన్నాయండి. మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదనమాట ఇలా ఉంటుంది అని చెప్పి. ఎందుకో చాలా బోసిగా అనిపించింది. మరి మేబీ ఎప్పటికీ డెవలప్ అయ్యి అదంతా ఎప్పుడు కళకళలాడుతుందో కానీ చూడటానికి మాత్రం రోడ్లు అవంతా బాగుంది. బట్ ఎక్కడ మనుషులు అలా లేకపోవటం, కన్స్ట్రక్షన్ లేకపోవడం, అసలు అంటే హడావుడి లేదనమాట. చాలా ఖాళీగా ఉన్నాయి రోడ్లన్నీ. నేనైతే ఎప్పటి నుంచో అడుగుతున్నాను మా వారిని, ఇలా వెళ్ళాలి అమరావతి అవన్నీ చూద్దాం ఒకసారి అసలు ఎలా ఉంది ప్లేస్ అని చెప్పని. ఫైనల్గా వచ్చాం కానీ బట్ మాకైతే అసలు ఫుల్ షాక్ అనమాట, ఇలా ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంక ఇదిగోండి టెంపుల్కి అయితే వచ్చేసాము. కరెక్ట్గా 12కో ఏమో 12:30 అయింది ఇక్కడికి వచ్చేసరికి. మిట్ట మధ్యాహ్నం, అసలు వర్షాకాలంలో లేదండి, విపరీతమైన ఎండ. పైగా ఆ రోజు క్రౌడ్ కూడా మామూలుగా లేదు టెంపుల్లో అయితే. సెకండ్ సాటర్డే, శనివారం, అందులో సెకండ్ సాటర్డే అనేసరికి చాలా క్రౌడ్ ఉంది. టెంపుల్ చుట్టూ ఉన్నారనమాట, అంటే ఒక రౌండ్ టెంపుల్ చుట్టూ ఒక రౌండ్ అయితే ఉందనమాట, అంత రష్ ఉంది. మాకు ఇక్కడే 1 అవర్ పైన పట్టేసినట్టుంది, కాకపోతే ఫాస్ట్గానే మూవ్ అవుతుంది, అదొకటి అదృష్టం. 1 అవర్ 1.5 అవర్ పట్టింది దర్శనం అయితే. ఇంకా అక్కడ దర్శనం చేసుకుని సేమ్ మనకి టీటీడీలో అగరత్తులు, ధూప్ స్టిక్స్ ఇవన్నీ అమ్ముతారు కదా, అంటే పువ్వులతో చేసినవి, స్వామివారికి ఉపయోగించిన పువ్వులతో తయారు చేసినవి అవి ఇక్కడ కూడా అమ్ముతున్నారనమాట. ఇంకా అవి తీసుకుని ఇంకా ప్రసాదం తీసుకుని స్టార్ట్ అయిపోయాము. అన్నదానం అది కూడా ఉంది కానీ బట్ మళ్ళీ లేట్ అయిపోతుందని చెప్పి అన్నదానం దగ్గర అయితే అసలు ఎంత క్యూ ఉందో చెప్పక్కర్లేదు. ఇంకా మాకు వేరే వేరే కూడా ఉన్నాయి కదా చూడాల్సినవి, లేట్ అయిపోతుందని ప్రసాదం తీసుకుని స్టార్ట్ అయిపోయాము. అక్కడ ఏంటంటే ప్రతి శనివారము, ప్రతి రెండవ శనివారము తిరుపతి నుంచి ప్రసాదం తీసుకొచ్చి అక్కడ ఇస్తారంటండి. అంటే సేల్ చేస్తారంట మనకి తిరుపతి లడ్డూలు. అంటే తిరుపతి వెళ్ళలేని వాళ్ళు చక్కగా ఈ గుడికి వెళ్ళి అక్కడ ప్రసాదం తీసుకోవచ్చు అనమాట. బట్ మేము వెళ్ళేసరికి లేట్ అయిపోయింది కదా, మాకైతే దొరకలేదు. 10:30 వరకు ఏమో ఇస్తారంట. మేము వెళ్ళేటప్పటికి 12 దాటిపోయింది కాబట్టి మాకు ఆ ప్రసాదం అయితే మిస్ అయింది. కాకపోతే అగరత్తులు అయితే తెచ్చుకున్నాను హ్యాపీగా.
ఇంక ఇదిగోండి హైకోర్టుకి అయితే వచ్చేసాము. గూగుల్ మ్యాప్ని పెట్టుకుని ఇంకా చుట్టుపక్కల అందరినీ అడుగుతూ, అసలు రోడ్లు ఏమో ఖాళీగా ఉన్నాయి, హైకోర్టు వెళ్ళే వే అన్నది అసలు ఎలా ఉండాలి, బట్ ఇదైతే చాలా ఖాళీగా ఏదో మనం ఎక్కడో లాంగ్ డ్రైవ్కి ఏవో దూరంగా ఉన్న కొండలకి వెళ్తున్న ఫీలింగ్ వచ్చిందనమాట. ఫైనల్గా హైకోర్టుకి అయితే వచ్చేసాము. ఇంకా ఆ రోజు సెకండ్ సాటర్డే కదా, అన్నిటికీ హాలిడే అంట, సెక్రటేరియట్ కానీ హైకోర్టు కానీ అసలు క్రౌడ్ లేదు అక్కడ కూడా. కాకపోతే ఇంకా చూడాలి అనిపించి అలా వెళ్ళి అవన్నీ చూసి అలా వచ్చాము. బట్ డ్రైవ్ మాత్రం బాగుందండి, రోడ్లు బాగున్నాయి, ఖాళీగా ఉండేసరికి మంచి లాంగ్ డ్రైవ్కి మాత్రం మంచి ఫీల్ ఉందన్నమాట. చుట్టూ గ్రీనరీ ఉండి మనకి మెయిన్గా ఈ ట్రాన్స్పోర్ట్ అంటే రోడ్లు అవి బాగున్నప్పుడు డ్రైవ్ బాగుంటుంది కదా, చక్కగా కాసేపు ఆ లాంగ్ డ్రైవ్ మాత్రం బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా అక్కడ ఆయన్ని అడుగుతున్నాం అనమాట, లోపలికి వెళ్ళొచ్చా అంటే లేదు ఇవాళ సెకండ్ సాటర్డే కదా ఎవ్వరు లేరు, అంతా క్లోజ్ ఉంది అని చెప్పి చెప్తున్నారు.
అప్పుడు చూడటానికి
సరే ఇంకా అవి చూసుకుని కొన్ని ఫొటోస్ అవి దిగి ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయాము రిటర్న్ అయితే.
అదిగో అక్కడ ఒక అంబులెన్స్ అవన్నీ కూడా ఉన్నాయి. మొత్తం నది పక్కనే
ఇంకా వేరే వేరే కూడా అనుకున్నాం కానీ బట్ ఇంకా టైం సరిపోవట్లేదు, మళ్ళీ మేము ఈవినింగే స్టార్ట్ అయిపోవాలి. సో అందుకని చెప్పి ఇంకా రిటర్న్ అయిపోయాము.
మనం చేసే అబ్బా
ఇంకా కృష్ణమ్మ చూసారా ఎంత నిండుగా ఉందంటే అసలు భలే అనిపించింది చూడగానే. ఇదైతే ప్రకాశం బ్యారేజ్ అండి. నేను ఇన్నాళ్ళు ఇన్నిసార్లు విజయవాడ వచ్చాను కానీ ఇంతవరకు ఈ ప్రకాశం బ్యారేజ్ అయితే ఎక్కలేదనమాట, ఫస్ట్ టైము. ఇంకా అక్కడ వాటర్ ఫ్లో అది చూద్దామని చెప్పి ఇంకా వస్తున్నాం అనమాట ఇక్కడికి.
చూడటానికి కదా వాటర్. అదిగోరా తల్లి వాటర్ చూసారా ఫ్లో ఎలా వెళ్తుందో.
అసలు ఆ వాటర్ సౌండ్ అయితే ఎంత భయం గొలిపేస్తుంది, అంత పెద్దగా వస్తుందన్నమాట వాటర్ సౌండు.
అబ్బో.
ఇంకా మేమైతే దిగి సరే ఇంకా వ్యూ అది బాగుంది కదా అని చెప్పి అలా నించుని చూస్తుంటే టూ వీలర్ మీద ఒక పర్సన్ వెళ్తూ వరదలు వచ్చి అక్కడ అందరూ చచ్చిపోతుంటే వీళ్ళకేమో ఫొటోస్ కావాలంట చూడు అని చెప్పి వాళ్ళ వైఫ్తో చెప్తూ ఉన్నారు. నాకైతే ఏంటోగా అనిపించింది. ఒకళ్ళకి సంతోషమైంది, ఇంకొకళ్ళకి ఖచ్చితంగా ఏదో ఒక ఇబ్బంది పెడుతూ ఉంటుంది అంటారు కదా, అట్లా వచ్చిన వరదల వల్ల చాలామంది ఇబ్బంది పడ్డారు. బట్ ఈ వాటర్ చూడటానికి మనకి కళ్ళకి ఎంతో సంతోషంగా అనిపిస్తుంది కదా, మనమేమో ఇలా వీటిని చూసి సంతోషపడతాం, వీటి వల్ల వేరే వాళ్ళు కొంతమంది ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఉంటారు కదా. అలా కాసేపు చక్కగా ఆ వాటర్ని చూసుకుని చుట్టూ ఉన్న సీనరీని చూసి ఒక 5 to 10 minutes వెళ్ళండి, అక్కడ మళ్ళీ ఉండనివ్వట్లేదు, ట్రాఫిక్ ఇబ్బంది కదా. కాసేపు అలా అక్కడ టైం స్పెండ్ చేసి ఇంకా దుర్గగుడికి అయితే వెళ్ళాము. విజయవాడ వెళ్ళాము అంటే ఖచ్చితంగా దుర్గగుడికి వెళ్ళాలి, మాకు అదొక సెంటిమెంట్లా అయిపోయింది. ఇంకా సంక్రాంతికి వెళ్ళేటప్పుడు ఊరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వెళ్తాము. ఇలా ఎప్పుడన్నా విజయవాడ వెళ్ళినప్పుడు కూడా అమ్మవారిని దర్శించుకుంటాము. ఇంకా అమ్మవారిని దర్శించేసుకుని ఇంకా లంచ్ అయితే 4:30కి చేసాం మేము. మార్నింగ్ నుంచి తిరుగుతూనే ఉన్నాం కదా.
ఇంకా లంచ్ చేసేసి మళ్ళీ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి బ్యాగ్స్ అన్నీ ప్యాక్ చేసుకుని రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. మేము స్టార్ట్ అయ్యేటప్పటికే 6 అయింది. విజయవాడలో ఆ టైంలో ట్రాఫిక్ అసలు మామూలుగా లేదు. ఇంకా ఆ టైంకి స్టార్ట్ అయ్యి ఆ ట్రాఫిక్లో బయటపడి మేము ఇంటికి వచ్చేసరికి అయితే ఇంకా 12:30 దాటిపోయింది మిడ్ నైట్ ఇంటికి వచ్చేసరికి. ఇంక ఇలా ఈ 2 డేస్ అయితే ఇలా గడిచిపోయిందండి. Friday, Saturday. యాక్చువల్గా సండే ఉందాం అనుకున్నాం కానీ ఇంకా మా పెద్ద పాపకి చదువుకోవాల్సింది పెండింగ్ వర్క్ ఉందనమాట. ఇంకా తను లేదు వెళ్ళిపోదాం అంది. సో ఇంకా పిల్లల్ని అప్పటికే సెలవు పెట్టి ఇబ్బంది పెట్టాము, మళ్ళీ ఇలా కూడా ఎందుకని చెప్పి ఇంకా నైట్ అయినా కానీ స్టార్ట్ అయిపోయాము. ఇంత నైట్ జర్నీ అయితే మేమైతే ఫస్ట్ టైం అనుకుంటా చేయడం. అప్పుడు ఎర్లీ మార్నింగ్ లేదా ఈవినింగ్ కల్లా వెళ్ళిపోయేవాళ్ళం. ఫస్ట్ టైం ఇలా మిడ్ నైట్ ఇంటికి రావటం అనమాట. బట్ ఆ డ్రైవ్ కూడా బాగుంది, అదొక ఎక్స్పీరియన్సు. ఇలా ఈ 2 రోజులైతే చక్కగా ఇలా టైం స్పెండ్ చేసాము. ఒక బ్రేక్ వచ్చినట్టు అనిపించింది అనమాట రెగ్యులర్ లైఫ్ నుంచి. ఫస్ట్ డేనేమో ఫంక్షను, చుట్టాల హడావుడితో చక్కగా అలా గడిచిపోతే, సెకండ్ డే ఏమో నేను చూడాలనుకున్న ప్లేసెస్ని చక్కగా చూసి చక్కగా ఎంజాయ్ చేశాను. మా వారైతే నా విష్ని ఇలా తీర్చేశారనమాట. ఇంకా ఆ డే అంతా అసలు తిరుగుతూనే ఉన్నాము, చాలా టైర్డ్ అయిపోయామన్నమాట. బట్ అయినా కానీ ఇంటికి వెళ్ళిపోతే కొంచెం రిలాక్స్ అవ్వచ్చులే అని చెప్పి ఇంటికి కూడా రిటర్న్ అయిపోయాము. ఇంకా సండే నుంచి యాజ్ యూజువల్గా నా వర్క్స్ అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా క్లీనింగ్స్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, సో ఆ ప్రిపరేషన్స్లో అయితే ఉన్నాను ఇంకా నేనైతే. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ 2 డేస్ బ్రేక్ అన్నది చాలా హాయిగా రిఫ్రెషింగ్గా అనిపించింది. సో మీకు కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. మీకు గనక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫీడ్బ్యాక్ నాకు కమెంట్ల రూపంలో తెలియజేస్తారు కదూ. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్.